రాంఝానా రీ రిలీజ్ వివాదం మరింత ముదురుతోంది. దర్శకుడి అభ్యంతరాన్ని పట్టించుకోకుండా ఏఐ మార్పులతో సినిమాను రీ రిలీజ్ చేశారు మేకర్స్. ఇప్పుడు ఈ వ్యవహారం మీద హీరో ధనుష్ కూడా స్పందించారు. ఇంతకీ ఆయన ఏమన్నారు?
ధనుష్ హీరోగా ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వంలో తెరకెక్కిన బ్లాక్ బస్టర్ మూవీ రాంఝనా 2013లో రిలీజ్ అయిన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. ఈ ఒక్క సినిమాతోనే బాలీవుడ్లో జెండా పాతేశారు ధనుష్. అందుకే ఆ సినిమా రీ రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు మేకర్స్. ఈ రీ రిలీజ్ విషయంలోనే వచ్చింది అసలు సమస్య. రాంఝనా ఒరిజినల్ వర్షన్లో సినిమా నెగిటివ్ క్లైమాక్స్ తో ముగుస్తుంది. కానీ రీ రిలీజ్ కోసం ఆ క్లైమాక్స్ ను మార్చేస్తున్నారు. మళ్లీ షూటింగ్ చేయకుండా కేవలం ఏఐ టెక్నాలజీ ద్వారా హీరో క్యారెక్టర్ క్లైమాక్స్ లో బతికే ఉన్నట్టుగా చూపించబోతున్నారు. ఈ మార్పులపై దర్శకుడు ఆనంద్ ఎల్ రాయ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. క్లైమాక్స్ మార్చడం అంటే సినిమా సోల్ను చంపేయటమే అన్నారు. ఇన్నాళ్లు రాంఝనా ఆడియన్స్ మనసులో నిలిచిపోవడానికి ఆ కథకు అలాంటి ముగింపు ఉండడం కూడా ఓ కారణమే అన్నారు. ఒకవేళ నిర్మాతలు కథ మార్చాలి అనుకుంటే దర్శకుడిగా తన పేరును తొలగించాలని డిమాండ్ చేశారు. రీసెంట్ టైమ్స్ లో పాటల విషయంలోనూ ఇలాంటి విమర్శలు వినిపిస్తున్నాయి. బాలసుబ్రహ్మణ్యం చనిపోయిన తర్వాత ఏఐ ద్వారా ఆయన గొంతుతో కీడాకోలా సినిమాలో పాట క్రియేట్ చేశారు. ఆ పాట విషయంలో ఎస్బీ తనయుడు చరణ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. మరి ముందు ముందు ఈ కొత్త టెక్నాలజీ ఇంకెన్ని వివాదాలకు కారణమవుతుందో చూడాలి.